సుధాధారాసారై చరణయుగళాతర్విగలితైః ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయ మహస. అవప్య స్వాం భూమిం భుజగణిభమత్యుష్ఠవలయం స్వమాత్మానం కృత్వా స్వపిశికులకుండే కుహరిణీ. ముసలితనము మరియు మరణ భయములను తొలగించగల సమర్థుడవు నీవు. దేవతలు కూడా రుచి చూడాలని కోరుకునే అమృతం. ఈ శ్లోకాన్ని పఠించటం వలన దీర్ఘాయువు మరియు భయం నుండి విముక్తి లభిస్తుందని చెప్పబడింది. చివరగా సౌందర్య లహరిలోని ఈ శ్లోకాలు కేవలం కవిత్వమే కాకుండా లోతైన ప్రతీకాత్మకమైనవి, దైవిక స్త్రీలింగం మరియు విశ్వంలోని ఆధ్యాత్మిక సత్యాల యొక్క వివిధ అంశాలను సూచిస్తాయి. ఆధ్యాత్మిక ఎదుగుదల, భౌతిక ప్రయోజనాలు మరియు కోరికలు సాధన కోసం వాటిని తరచుగా పఠిస్తారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోనైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ మీరు కూడా తప్పకుండా లైక్ చేయండి.